Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Saturday అనమాట. పూజ అయితే చేస్తున్నా నేను ఇంట్లో. ఇదైతే సెల్ఫ్ అయితే నేను ఇల్లు సదిరినప్పుడు అయితే తీయలేదనమాట. ఈరోజు అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసిన. ఇవి కూడా అన్ని నీట్గా అయితే దులిపి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే నీట్గా పెట్టేసిన మొత్తం ఒక సైడ్కి. ఇప్పుడైతే ఫోటోలు అయితే కడగాలి. ఫొటోస్ అన్నీ అయితే రెడీ పెట్టేసిన. ఇప్పుడు సెల్ఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది, మంచిగా నీట్గా అయితే పెట్టేసుకున్నా. ఇక్కడైతే ఫొటోస్ ఉన్నాయి, ఇవన్నీ అయితే నీట్గా అయితే చేసేసుకోవాలి. ఒకవైపు దీపం ముట్టిస్తే ఇంకోవైపు అయితే అన్నం ఉన్న చామగడ్డ పులుసు అయితే చేస్తున్నాను అనమాట. చామగడ్డ అయితే ఉడకబెట్టేస్తున్నా. సేమియా పాయసం అయితే చేసిన, కొంచెం దేవుని దగ్గర అయితే పెట్టేద్దాం అనేసి. పిల్లలు అయితే ఏం తినలేదు, వాటర్ అయితే తాగినారనమాట. టైం అయితే 10 అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను కూడా కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అంతే, అన్నం అవుతుంది, చామగడ్డ అయితే ఉడుకుతుంది అనమాట. ఇక్కడనేమో సేమియా అయితే చేసేసిన. కొంచెం దేవుని దగ్గరికి అయితే తీయాలి, తీసిందంటే పిల్లలకు పెట్టిస్తే తినేస్తారు. ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టేసిన. పని అయితే చేసుకుంటూ ఇంట్లో పని వంట అయితే చేసుకుంటూ పూజ అయితే చేస్తున్నాను అనమాట. నిమ్మలంగా అయితే చేసేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అయితే పెట్టేసిన. పువ్వులు అయితే లేవు ఫ్రెండ్స్. ఈరోజు బయట అమ్మేటైనా అయితే రాలేదనమాట. ఆయన వస్తే మాత్రం తీసుకునేదాన్ని, కానీ రాలేదు. ప్రసాదం అయితే పెట్టేసిన. ఇలా అయితే నీట్గా అయితే చదువుకున్నా ఫ్రెండ్స్, మంచిగా ఉంది. ఇక్కడ సామాన్ కూడా అయిపోయింది అనమాట. ఆయిల్, ఊదు అవి కూడా తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే తీసుకొస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, చామగడ్డ పులుసు అయితే వేస్తున్నా. ఇక్కడ టమాటా, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చామగడ్డ కట్ చేసిన, కొత్తిమీర అయితే రెడీ పెట్టేసిన. ఇక్కడ మా పోపు అయితే రెడీ ఉందన్నమాట. ఇందులో అయితే జీలకర్ర వేసిన. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు అయితే వేస్తున్నా. ఇప్పుడైతే ఇవన్నీ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం వేగాలి మంచిగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేసేసి చామగడ్డ అయితే వేసేసిన. ఇప్పుడు కారం ఉప్పు అయితే వేసుకోవాలి. వాటర్ అయితే పోసిన ఫ్రెండ్స్, చింతపులుసు అయితే పోసేసిన. ఇప్పుడైతే అది మసలాలి. ఇక్కడైతే మామిడికాయ అయితే కట్ చేస్తున్నా. మామిడికాయ అయితే తింటున్నాం. చేతులు కడుగుపో, చేతులు కడుగుపోలే, సైకిల్ దొక్కింది. Hi friends, good evening. ఇప్పుడైతే ఫుల్ గాలి వస్తుంది అనమాట. బయట అయితే విపరీతంగా గాలి వస్తుంది. చూస్తుండండి వేప చెట్టు అయితే ఎలా ఊగుతుందో. బయట మస్తు గాలి వస్తుంది అనమాట. వర్షం పడేలాగా అనిపించింది, కానీ వర్షం తక్కువ పడింది అనమాట. పడాలా వద్దా అనుకుంటే అయితే పడింది వర్షం. మొత్తం చెత్త అంతా కొట్టుకొస్తుంది ఫ్రెండ్స్. వర్షం అయితే ఎక్కువ ఏం పడలేదన్నమాట, జస్ట్ అలుకు చల్లినట్టు అయితే పడింది. ఓకేనా ఫ్రెండ్స్?
మళ్ళీ నెక్స్ట్ ఏమో కరెంటు కూడా పోయిందనమాట. ఫుల్ గాలి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? చినుకులు అయితే పడుతున్నాయి. ఇది వరండా మొత్తం అయితే తడిచిపోయింది అనమాట. కొంచెం వర్షం అయితే పడింది. ఓకేనా? నెక్స్ట్ అయితే మళ్ళీ పడలేదు. కరెంట్ అయితే ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ అయితే పోయిందేమో. కరెంట్ వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అనమాట. ఓకేనా friends, bye bye, thanks for watching.